గత యాసంగి పంట బోనస్ డబ్బులు 1200 కోట్లు పెండింగ్లో ఉన్నాయని, అవి వెంటనే విడుదల చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 8 డిగ్రీల చలి ఉండడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే కొనుగోళ్లను వేగవంతం చేయాలని కోరారు. రైతులకు త్వరితగతిన డబ్బులు వేయాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మల్లారంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు సందర్శించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన హరీశ్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు పట్టించుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 85 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొంటామని కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పిందని, అయితే 6 లక్షల మెట్రిక్ టన్నులని మాత్రమే కొనుగోలు చేసిందని ఫైర్ అయ్యారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 1400 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు డబ్బులు వేస్తామని చెప్పి ఎందుకు వేయడం లేదని ప్రశ్నించారు. మాటల్లో మాత్రం 24 గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పారని, చేతల్లో మాత్రం రోజుల తరబడి ఎందుకు ఆలస్యం చేస్తున్నారని నిలదీశారు హరీశ్ రావు.
రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పటి వరకు కొన్నది కేవలం 5-6 లక్షల మెట్రిక్ టన్నులకు మించి ప్రభుత్వం కొనలేదు. కొంటామని చెప్పిందేమో 85 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని చెప్పి అంతా 5-6 లక్షలకు మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైంది. ఈ కొన్నదానికి కూడా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1400 కోట్ల రూపాయల బిల్లులు వడ్ల పేమెంట్ పెండింగ్లో ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు వడ్లకు పేమెంట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు 1200 కోట్ల రూపాయలు ఎంఎస్పి బిల్లు పెండింగ్ ఉంది. దాదాపు 200 కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. అంటే మాటల్లో మాత్రం 24 గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. కానీ చేతలకు వస్తే రోజుల తరబడి ఇవాళ బోనస్ డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. పోయిన యాసంగి బోనస్ పైసలు ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. పోయిన యాసంగికి సంబంధించిన 1200 కోట్ల రూపాయల బోనస్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి, వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా చలి చాలా ఎక్కువగా ఉంది. పాపం రైతులంతా కూడా రాత్రిపూట వడ్ల కుప్పల దగ్గరనే కావలి కాయాల్సి వస్తూ ఉంది. పందికొక్కుల భయానికో కోతుల భయానికో ఆ ఎముకలు కొరికే చలిలో ఇవాళ రైతులు వడ్ల కుప్పల మీద రాత్రి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈరోజు 8 డిగ్రీలు, 7 డిగ్రీలు, 9 డిగ్రీల టెంపరేచర్ వచ్చింది.
అంటే చాలా చలితో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రక్రియ వేగవంతం చేయండి. ఇంకా కూడా కొన్ని పీపీటీ సెంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ కూడా చేయలే ఇంతవరకు. ఇంకా సెంటర్లు పూర్తిగా ఓపెన్ చేయండి, కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి. మిల్లులకు గట్టిగా చెప్పి, మిల్లులు టైఅప్ అయితలేవు. మీరు ఏదైతే బ్యాంక్ గ్యారంటీ పెట్టారో రాష్ట్రంలో సగం మిల్లులు ఇంకా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వకపోవడం వల్ల, మిల్లులు టైఅప్ కాకపోవడం వల్ల వడ్ల కొనుగోలు ప్రక్రియ ఆలస్యమైతా ఉంది. దయచేసి మిల్లులు టైఅప్ చేయండి, అన్ని పీపీటీ సెంటర్లు తెరవండి, వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి, రైతులకు వెంట వెంటనే డబ్బులు చెల్లించండి. పోయిన యాసంగి ఈ వానకాలం బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
మొక్కజొన్న కొనుగోళ్లలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేగం పెంచాలని కోరారు మాజీ మంత్రి హరీశ్ రావు. మొక్కజొన్న రైతులను పట్టించుకోవడం లేదని, కొన్నవారికి కూడా డబ్బులు ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నల వర్షం కురిపించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గ్రేడ్ల పేరిట పత్తి రైతులను అరిగోస పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలతో పత్తి రైతులకు కూడా నష్టం వాటిల్లిందని చెప్పుకొచ్చారు. రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది పెడుతున్నాయని మండిపడ్డారు. నేటికి కూడా పంట బీమా ఎందుకు చేయించలేదని ప్రశ్నల వర్షం కురిపించారు హరీశ్ రావు.
ఇక మక్క రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మక్కలు కొనుగోలు విషయంలో మొదలు 18 క్వింటాలనే నిబంధన పెట్టారు. చాలా నెమ్మదిగా మక్కలు కొంటా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక్క రైతుకు కూడా మక్కల డబ్బులు రూపాయి కూడా రాలేదు రాష్ట్రంలో. ఏం చేస్తున్నది ప్రభుత్వం? ముఖ్యమంత్రి గారు ఇవాళ మక్క రైతులను ఎందుకు పట్టించుకోవడం లేదు? ఈ రాష్ట్రంలో మక్కలు పండించిన రైతులకు కొనుగోలు ప్రక్రియ ఆలస్యం చేశారు. కొన్న మక్కలకు కూడా ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా చెల్లించలేదు. ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు? దాదాపు ఇవాళ 6 లక్షల ఎకరాల్లో రాష్ట్రంలో మక్కలు పండినాయి. మక్కలు కొనడంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ కొన్న మక్కలకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. వెంటనే మక్క పండించిన రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపు 20 రోజులైంది మక్కలమ్మి 20 రోజులైనా ఒక్క రూపాయి ఒక్క రైతుకు కూడా ఈ రోజుకు విడుదల కాలేదు. మక్కలు అమ్మిన రైతుల డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం దాని మీద రివ్యూ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎప్పుడు రాజకీయాలే కాదు కదా, రైతుల గురించి కూడా పట్టించుకోండి. రైతులకు మీరు అన్ని మోసమే చేసినారు. ఇవాళ పత్తి రైతుల పరిస్థితి కూడా ఆగముంది. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ మాటలు చెప్తా ఉంది తప్ప పత్తి రైతులను అరిగోసపుచ్చుకుంటా ఉంది. ఒక ఎకరాకు 7 క్వింటాల పత్తి కొంటామంటే కొన్ని జిల్లాల్లో 11 క్వింటాలు 12 క్వింటాల పత్తి పండింది. మరి మిగతా పత్తి ఎక్కడ అమ్ముకోవాలి? ఈ 7 క్వింటాల నిబంధన ఎందుకు పెట్టారు అని అడుగుతా ఉన్నా. అందులో మళ్ళీ గ్రేడ్ 1 గ్రేడ్ 2 నిబంధనలు పెట్టి ఇవాళ అటు జిన్నింగ్ మిల్లులో సతాయిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సతాయిస్తున్నారు. ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న CCI కూడా సరిగ్గా కొనుగోలు చేయకపోవడం వల్ల పత్తి రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు.